మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండునుగాక. ప్రియులరా, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క సత్యంలో నిత్యము ప్రతిష్ఠింపబడాలని, అంతేకాదు నిత్యము కూడా ఆయన ఇచ్చే సర్వ సమృద్ధిని మనం అందరం కూడా అనుభవించాలనేది దేవుని యొక్క ఉద్దేశము అని మనం పదే పదే దైవికమైనటువంటి పాఠాలను మనం నేర్చుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. మరి దేవుడు అని అంటేనే రక్షకుడు అని చూస్తూ ఉంటాం. ఆయన మానవుల పక్షంగా ఆయనకు ఉద్దేశం ఏమైంది అనేది కొన్ని విషయాల్ని మనం ధ్యానించుకుందాం. దేవుని యొక్క వాక్యంలో మీలో ఎవడును నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవువాడుగా కానీ బాధ అనుభవింప తగదు అంటూ దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా పేతురు భక్తకోటికి రాసినటువంటి పత్రిక ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు మనం ఎలాగుండాలనేది. మరొక మాట మనం గమనించినట్లయితే దేవుని యొక్క మనస్సును మనం గుర్తించాలి. ఎవడును నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడే ఉన్నాడు. దేవుడు మానవుల విషయంలో ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు అని అంటే అందరూ మారు మనసు పొందాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. మరి ఎంతోమంది మనం గమనించినట్లయితే మనస్సు మార్చుకోకుండా మన యొక్క పితరులు అవలంబించినటువంటి మార్గాల గుండా వారు వెళుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎలాగూ జీవించినారు, ప్రపంచమంతా ఎలా మాట్లాడుతుంది, ఎలాగా నడుస్తుంది అనేది పేతురు భక్తికోటికి రాసిన రెండో పత్రికలో, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండురి, అటువలే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. అబద్ధం అనేది మన మధ్యలోనే తిరుగులాడుతూ ఉంటుంది అనేది చాలా దినాలుగా మనం నేర్చుకుంటూ ఉన్నాము. సత్యము అనంటే దేవాది దేవుడు, ఆయన సత్యమై ఉన్నాడు. మరి అబద్ధము అనంటే అది దుష్టత్వము, దేవునికి విరోధమైనటువంటి దాన్ని మనం అబద్ధము అని పేర్కోవచ్చండి. వీళ్ళు ఏం చేస్తారు అంటే ప్రభువును విసర్జించడమే కాకుండా తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకుంటారు. ఎవరైతే అబద్ధాన్ని ప్రేమిస్తూ ఉంటారో, అబద్ధాన్ని పెంచి పోషిస్తూ ఉంటారో వారందరూ కూడా తమకు తామే మరి నష్టాన్ని, నాశనాన్ని కలగజేసుకుంటూ ఉంటారు. నాశనకర్మకు భిన్నాభిప్రాయములను మరి అనేకులకు బోధిస్తూ ఉంటారు.
ఎందుకంటే ప్రపంచము రకరకాలైనటువంటి బోధలతో, రకరకాలైనటువంటి సందేశాలతో నింపబడినటువంటిది ఉంది. మేము గొప్ప అంటే మేము గొప్ప అనేది ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఒక వాదన అని మనం చెప్పుకోవచ్చు. కనుక అన్నిటి మధ్యలో కూడా పోటీ అనేది ఏర్పడినటువంటిది ఉంది. పోటీ ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అన్ని విషయాల్లో కూడా పోటీ. ఒకవేళ పరుగు పందాల్లో పోటీ అనుకోవచ్చు, ఆటల్లో పోటీ అనుకోవచ్చు, రాజకీయంలో పోటీ అనుకోవచ్చు, విద్యాభ్యాసంలో పోటీ అనుకోవచ్చు అండి. కానీ ఇక్కడ దైవత్వంలో కూడా పోటీ పడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. నేను గొప్ప, నా దేవుడు గొప్ప, మరి నా సాంప్రదాయం గొప్ప అని అంటున్నాం. నిజమే, మనం గొప్పలు చెప్పుకోవటానికి మనకి హక్కు ఉంది. కానీ తద్వారా మనం ఎంత లాభాన్ని పొందుకున్నాం, ఎంత ఆశీర్వాదాన్ని పొందుకున్నాం, ఎన్ని మేలులు పొందుకున్నాం, మనం విశ్వసించే దాని ద్వారా మనకి ఎంత మరి ఉపయోగకరమైంది అనేది మనం ఆలోచన చేయాలి. అనేకులు వారి పోకిరీ చేష్టలను అనుసరించి నడుచుకుంటారు. అంటే ఈ యొక్క అబద్ధ బోధకుల్లో లేక అసత్యంలో ఏముందంటే అంటే పోకిరీతనం అని ఉంది. పోకిరీ చేష్టలు మనం చూస్తుంటాం. పోకిరీ చేష్టలను అనుసరించి నడుచుకునే వాళ్ళు కూడా ఉంటారు. వీరిని బట్టి సత్య మార్గం ఏమవుతుందంటే దూషింపబడుతూ ఉన్నటువంటిది ఉంది. ఇలాంటి పోకిరీ చేష్టలు చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవారిని బట్టి సత్యమైనటువంటి మార్గం ఒకటి ఉంది, అది దూషింపబడుతుంది. మరి ఈ యొక్క అబద్ధాన్ని పెంచి పోషే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వారు అధిక లోబులై, లోబి. మరి గమనించినట్లయితే అంతా కూడా లోభత్వంతో ఉంటూ ఉంటారు. కల్పనా వాక్యములను చెప్తూ మనుషులు వల్ల ఏం చేస్తారంటే లాభం సంపాదించుకుంటూ ఉంటారు. మరి వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. ఎవరైతే అబద్ధంలో ఉంటారో, ఎవరైతే చీకట్లో ఉంటారో, ఎవరైతే మరి అసత్యంలో ఉంటారో వారి యొక్క నాశనము శీఘ్రంగా వస్తుంది అని దైవగ్రంథం సెలవిస్తుంది. తీర్పు అనేది ఆలస్యం కాదు అని వ్రాయబడింది. ఈ రోజున అబద్ధాలు ఆడి, మోసం చేసి, దగా చేసి, మరి అన్యాయంగా అక్రమంగా బ్రతుకుతూ మనం కాలం వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి దినాల్లో మనం ఉన్నాము. ఎవరు ఎక్కువ మోసం చేస్తే వారంత టాలెంటెడ్ పర్సన్స్ అని మనము సర్టిఫై చేసే దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. అలాంటి వారికి నోబెల్ బహుమతులకు కూడా ఏం చేస్తారంటే ఐక్య అంటే ఎన్నిక చేసే వాతావరణంలో మనం అందరూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అక్రమకారులకు పెద్దపీట వేసే సమాజంలో మనం ఉన్నాం. కానీ దైవ గ్రంథం ఏం చెప్తుంది అని అంటే ఆ వారి యొక్క నాశనము కునికి నిద్రపోదు అని అంటున్నాడు. అంటే మానవులు చేసినటువంటి ఆ యొక్క లేక జీవించినటువంటి జీవితం బట్టి, కృత్యములు బట్టి, పనులను బట్టి ఖచ్చితంగా అసత్యంతో మనం బ్రతుకుతున్నప్పుడు ఆ నిత్యంగా మనం ఏం చేస్తాం, దాని ఫలితాన్ని మనం అనుభవించాలండి. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మనుషుడా నువ్వేమి విత్తుతావో దాన్నే కోస్తావు అని దైవ గ్రంథం సెలవిస్తుంది. శరీరేచ్ఛను బట్టి విత్తువాడు మరణము అనే పంట కోస్తాడు. అయితే ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవం అనే పంటను కోస్తాడు అని రాయబడింది. ఆత్మ అంటే మన హృదయంలో మరి మనలో ఉన్నటువంటి ఆత్మ మరి ఫలభరితంగా ఉండాలనేది దేవునికి ఉద్దేశము. మరి పూర్వం కూడా ఏం జరిగింది అని మనం గమనిస్తే, దేవదూతలు పాపం చేసినప్పుడు, అంటే దే పాపం చేయటం అంటే ఆజ్ఞను అతిక్రమించడం, దేవుని మాటను మీరటం. దేవుని దూతలు కూడా చేసినారంటే అవును, దేవుని దూతలు కూడా ఆజ్ఞను అతిక్రమించినారు. వారు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టకుండా వాళ్ళని కూడా ఉప ఉపేక్షించలేదండి. దేవుని దూతలను కూడా దేవుడు ఉపేక్షించకుండా ఏం చేసినాడు అంటే, పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి, పాతాళ లోకంలో కటిక చీకటి ఉంది, ఆ యొక్క బిలంలోనికి తోసేసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను అని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా వ్రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు, మరియు ఆయన పూర్వమందున పూర్వకాలమందున లోకమును విడిచిపెట్టలేదు. ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టలే. ఆదాం మొదలుకొని నేటి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సత్య సంబంధాలు ఉండాలని దేవుడు కోరినారు. ఎవరైతే అబద్ధాన్ని సేవిస్తున్నారో, అబద్ధాన్ని పోషిస్తున్నారో, అబద్ధికులుగా అసత్యంలో జీవిస్తున్నారో అటు వారు అందరి మీద కూడా తీర్పు కొడవలి అనేది ఉంది అని మనం గమనించాలి. మరి ఇలాంటి మానవ సంబంధమైనటువంటి మానవ ఉన్నతికి లేక మానవుల్ని ఉద్ధరించడానికి అవసరమైనటువంటి దైవోపదేశములు దేవుని ద్వారా మాత్రమే మనం పొందుకోవచ్చు. ఎందుకు అని అంటే అండి, దేవుని యొక్క వాక్యము మానవుని సరిదిద్దుతూ ఉంటుంది, సరిచేస్తూ ఉంటుంది. అందుకనే ఆ జరిగిపోయినటువంటి సంగతులు, జరుగుతున్నటువంటి సంగతులు, జరగబో సంగతులను కూడా దేవుడు మనకందరికి కూడా ఆయన తెలియచేసేవారు వారు ఉన్నారు. కనుక ఈ పేతురు గ్రంథం ద్వారా మరియు ఆయన అంటాడు, ఆ భక్తిహీనుల సమూహం మీదకి జలప్రళయమును రప్పించినాడు పూర్వకాలంలో.
ఆ యొక్క సమూహము భక్తిహీనుల సమూహము. ఆ సమూహము మీదకి జలప్రళయాన్ని రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురిని కాపాడినాడు. అంటే నోవహు అనే వ్యక్తి నీతిని ప్రకటించినాడు. నీతి అంటే సత్యము, సత్యం అంటే దేవుడు. అంటే ఏది మంచి? దేశమంతా, ప్రపంచమంతా, లోకమంతా బలత్కారంతోనూ మరి పాపంతో నిండి ఉన్నప్పుడు నోవహు అనే ఈ భక్తుడు నీతిని, దేవుని యొక్క నీతిని ప్రకటించినాడు. ఎందుకంటే దైవ నీతి ఏంటి అనేది మానవుడు ఎరుగుటలేదండి. మరి మానవునికంటూ కొన్ని నీతి సూత్రాలు ఉన్నాయి. నీతి పనులు అని మనం కొన్ని రాసుకున్నాం. కాబట్టి ఆ స్వనీతిని స్థాపించాలని మానవుడు అనుకుంటున్నాడు. కానీ దేవుడేమో తన నీతిని మానవుల పక్షంగా నెరవేర్చాలని దేవుడు అనుకుంటున్నారు. కానీ మానవుడైతే దేవుని నీతిని ఎరగకుండా తన స్వనీతిని స్థాపించబోనుకున్నాడు. దాంట్లో ఇస్రాయేలీలని, గ్రీసు దేశస్తులని, యూదులని, హెల్లేలని, ఆ రకరకాల ఎవరని వ్యత్యాసం లేదు. కానీ ప్రతి మానవుడు కూడా తన స్వనీతిని స్థాపించాలనుకున్నటువంటి వాడుకున్నాడు. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణమును భస్మం చేసి ముందుకు భక్తిహీనులను వారికి వా వాటిని దృష్టాంతములుగా ఉంచుటకై వాటిని వాటికి నాశనాన్ని విధించినాడు. సొదొమ గొమొర్రా అనే పట్టణాల్ని ఒక సాదృశ్యంగా ఉంచినాడు. భక్తిహీనులైనటువంటి వారికి దృష్టాంతంగా ఉంచినాడు. ఈ రోజున మన ప్రపంచంలో అణుబాంబు అనే ఆ వార్తలు మనం వింటూ ఉంటే మనకు భయకంపితులం అయిపోతూ ఉంటాం. అణుబాంబు అనే సమయానికి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి దేశం కూడా రాజీకి వచ్చేసే వాతావరణంలో మనం ఉన్నాము. ఎందుకంటే అణుబాంబు యొక్క ఎఫెక్ట్ ఏమైందో ప్రపంచ ప్రజలందరికీ కూడా తెలుసు. చాలా ఏండ్ల క్రితం హిరోషిమా, నాగసాకి అనే పట్టణాల మీద అణుబాంబు ప్రయోగం జరిగినప్పుడు మరి పచ్చికి కూడా మొలవకుండా పట్టణాలు పట్టణాలని కాలిపోయినటువంటివి ఉన్నాయి. దాని యొక్క ప్రభావం ఇప్పటికి కూడా ప్రపంచము అనుభవిస్తుంది, ఆ పట్టణాల వారు అనుభవిస్తున్నారు. కాబట్టి అణుబాంబు అనేది చాలా విధ్వంసకమైనటువంటి మారణాయుధమని మానవులు గుర్తించి చక్కబరుచుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగున దేవా దేవుడు కూడా సొదొమ గొమొర్రా అనే పట్టణాలని భక్తిహీనులకు దృష్టాంతములుగా ఉంచినటువంటి వాడుకున్నాడు. ఎలాగుంది సొదొమ గొమొర్రా పట్టణాలు? దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత మరి ఆ పట్టణంలోంచి నీతిమంతుడైనటువంటి లోతును దేవుడు తప్పించినాడు. ఆ యొక్క నీతిమంతుడు ఆ కామ వికార యుక్తమైనటువంటి నడవడికతో జీవిస్తున్నటువంటి దుర్మార్గుల మధ్య ఆ నీతిమంతుడు బ్రతికినాడు, కాపురమున్నాడు. మరి తాను చూచిన వాటన్నిటిని బట్టి, వినిన వాటన్నిటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో, అంటే ఆ పట్టణాన్ని చూసి లోతు అనే వ్యక్తి దిన